నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
10వ పాసురము. మేము రాక పూర్వమే నోము నోచి దాని ఫలముగా సుఖము అనుభవించుచున్న ఓ తల్లి, తలుపు తెరవకపోయినను మాట కూడా పలుకవా? పరిమళము వెదజల్లు తులసీమాలలు అలంకరించుకొని కిరీటమును ధరించిన నారాయణుడు ఏమియును లేని మా వంటి వారము మంగళము పాడినప్పటికీ పరి అను పురుషార్థమునిచ్చడి పుణ్యమూర్తి పూర్వము కుంభకర్ణుడు మరణించుచు తన గాఢ నిద్రను నీకు సమర్పించినాడా? అధికమైన నిద్రమత్తును విడువని ఓ తల్లి, మాకందరికును శిరోభూషణమైన దాన, నిద్ర నుంచి మేల్కొని మైకమును విడిచి స్థిమితపడి వచ్చి తలుపు తెరువము, నోరు తెరిచి మాటాడుము, కప్పుకొనిన దుప్పటిని తొలగించి మాకు నీ దర్శనమును నొసగుము అని ఈ పాసురమందలి భావము. ధన్యవాదములు. నమస్తే అండి.